నేడు ఒక్కరోజే ఎనిమిది మంది మంత్రులు బాధ్యతలు స్వీకరించారు. సచివాలయంలోని తమ ఛాంబర్లలో ఏడుగురు, గొల్లపూడి దేవాదాయ శాఖ కమిషనరేట్లో ఒకరు బాధ్యతలు చేపట్టారు. ఐదేళ్లుగా నిర్వీర్యమైన శాఖలకు పునర్వైభవం తీసుకొస్తామని హామీ ఇచ్చారు. వివిధ అంశాలపై తొలి సంతకం చేసిన అమాత్యులు ప్రజాపాలనకు నాంది పలికారు.
వైకాపా పాలనలో AP అంటేనే పారిశ్రామిక వర్గాల్లో భయం నెలకొందని, దాన్ని మార్చి నమ్మకం కల్పిస్తామని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ భరోసా ఇచ్చారు. సచివాలయంలోని నాలుగో బ్లాక్లో ఆయన బాధ్యతలు స్వీకరించారు. జగన్ జమానాలో జలవనరుల శాఖ తిరోగమనం పట్టిందని ఆ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. సచివాలయంలో మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం రైతులకు తక్షణమే ఉపశమనం కలిగించేలా కాలువల్లో గుర్రపు డెక్క, పూడిక తీత కోసం నిమ్మల తొలి సంతకం చేశారు.
గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో కనీసం తూడుకి గురబడెక్క కూడా మందు కొట్టలేనిటువంటి స్థితిలో చిన్నపాటి వర్షానికి కూడా వేలాది ఎకరాలు ఏదైతే పంట ముంపు గురవుతుందో కనీసం మరి ఎస్టిమేషన్ వేయడం కానీ, టెండర్లు పిలవడం కానీ, వర్క్ ఆర్డర్లు కూడా అంటే సీజన్ దాటిపోయినా కూడా వ్యవసాయం పట్ల రైతాంగం పట్ల ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించి ఈ ఖరీఫ్ సీజన్ కూడా పంట ముంచేసేటువంటి విధంగా గత ప్రభుత్వం ఏదైతే పనిచేసిందో దాన్ని ఇమ్మీడియట్లీ అయినా కొంత మేర కరెక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఒక ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ.
చిన్న మధ్యతరహా పరిశ్రమలు, సెర్ప్, ఎన్ఆర్ఐ సాధికారత శాఖ మంత్రిగా కొండపల్లి శ్రీనివాస్ బాధ్యతలు స్వీకరించారు. ఇరవై ఆదర్శ మండలాల ప్రకటనపై తొలి సంతకం చేశారు. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు పూర్తిస్థాయిలో ప్రభుత్వం నుంచి మద్దతు ఉంటుందని మంత్రి హామీ ఇచ్చారు. బీసీ సంక్షేమం, టెక్స్టైల్ శాఖ మంత్రిగా సవిత సచివాలయంలో బాధ్యతలు స్వీకరించారు. అన్ని జిల్లాల్లో బీసీ స్టడీ సర్కిల్స్ ఏర్పాటుపైన మొదటి సంతకం, జగనన్న విదేశీ విద్యను ఎన్టీఆర్ విదేశీ విద్యగా పేరు మార్పుపైన రెండో సంతకం చేశారు.
ఎన్టీఆర్ విదేశీ విద్య అని మనం గతంలో మన పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో మనం మొదలుపెట్టాం. సుమారుగా రెండు వేల నూట డెబ్బై మూడు మందికి మన విదేశీ విద్య అవకాశం కల్పించాం. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారి జగనన్న విదేశీ విద్య అని పెట్టారు. మరి ఎంతమందికి చూపించారు, ఎంతమందిని విదేశీ విద్య చదివించారంటే ఎనభై తొమ్మిది మందికి విదేశీ విద్య. మనం రెండు వేల నూట డెబ్బై మూడు మందికి విదేశీ విద్య. అంటే బీసీలు అన్ని రంగాల్లోనూ ఉండాలి, విదేశీ విద్యలు కూడా చదువుకొని వాళ్ళందరూ బాగుపడాలనేదే మన తెలుగుదేశం పార్టీ సంకల్పం. మొదటి సంతకం కూడా చేశాం, మళ్ళీ మనం విదేశీ విద్య ప్రారంభిస్తున్నాం.
సచివాలయం నాలుగో బ్లాక్లో రెవెన్యూ రిజిస్ట్రేషన్లు, స్టాంపుల శాఖ మంత్రిగా అనగాని సత్యప్రసాద్ బాధ్యతలు స్వీకరించారు. తనకు కేటాయించిన శాఖకు పూర్తిస్థాయిలో న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో దేవాలయాల ప్రతిష్ట మరింత పెంచుతామని ఆ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి భరోసా ఇచ్చారు. విజయవాడ శివారు గొల్లపూడి దేవాదాయ శాఖ కమిషనరేట్లో దేవాదాయ ధర్మాదాయ మంత్రిగా ఆయన బాధ్యతలు స్వీకరించారు. యాభై వేల కంటే ఆదాయం తక్కువున్న ఆలయాలకు ఇస్తున్న ఐదు వేల మొత్తాన్ని పదివేల రూపాయలకు పెంచుతూ తొలి సంతకం చేశారు.
ఇప్పటికీ యాభై వేల రూపాయల ఆదాయానికి లోబడి ఉన్నటువంటి ఆలయాలకి మేము గతంలో ఐదు వేల రూపాయలు ఇచ్చేటువంటి వాళ్ళు. ఇప్పుడు మా ప్రభుత్వం ఎన్నికల ప్రణాళికలోనే పెట్టింది, అటువంటి ఆలయాలకి పదివేల రూపాయల వరకు ఇవ్వాలన్నది మా నిర్ణయం. దానికి అనుగుణంగా ఈ రోజు తొలి సంతకం చేసి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆమోదానికి పంపడం జరిగింది. అది దేవాదాయ శాఖలో ఉన్నటువంటి కామన్ గుడ్ ఫండ్ కమిటీ నుంచి ఆ నిధులు సమకూర్చుకుని వారికి ఇవ్వాలనేటువంటిది ఇవాళ సూచించాం. ఫైల్ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి తిరిగి వచ్చిన తర్వాత చర్యలు చేపట్టడం జరుగుతుంది.
సచివాలయంలో తన ఛాంబర్లో పర్యాటక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా కందుల దుర్గేష్ బాధ్యతలు స్వీకరించారు. ఉదయం హైదరాబాద్లోని విశ్వంభర సినిమా సెట్కి వెళ్లిన మంత్రి దుర్గేష్ చిరంజీవిని కలిశారు. ఏపీలో పర్యాటక స్థలాల్ని పూర్తిగా అభివృద్ధి చేస్తారని ఆశిస్తున్నట్లు చిరంజీవి అన్నారు. కార్మిక చట్టాలను ఐదేళ్లుగా తుంగలో తొక్కారని కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మండిపడ్డారు. సచివాలయంలోని తన ఛాంబర్లో మంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టారు. కార్మికుల అభ్యున్నతి కోసం కార్మికుడిలా పనిచేస్తానని సుభాష్ భరోసా ఇచ్చారు.
కార్మికుల కష్టాలని గుర్తించి వాళ్ళ హక్కులను కాపాడటంలో అందులో భాగంగా ఈరోజు కార్మిక మంత్రిగా నన్ను నియమించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. కార్మిక శాఖకు ఒక కార్మికుడిలా పనిచేస్తానని, కార్మికులందరికీ కూడా వాళ్ళ యొక్క హక్కుల్ని పరిరక్షిస్తానని చెప్పి మాటిస్తా ఉన్నాను.